अँ <laughs> रा ۶. ۶. ۶. ۶. ۶. ۶. ۶. ۶. లీగల్ సర్వీసెస్ అథారిటీ మరియు తెలంగాణ లీగల్ సర్వీసెస్ అథారిటీ డైరెక్షన్స్ ప్రకారం మరియు మన ఇప్పుడు జిల్లా యంత్రాంగం అంతా కూడా మన ఆనరబుల్ కలెక్టర్ గారు ఎస్పీ గారు అందరూ కూడా మేము కలిసి ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది యాంటీ డ్రగ్స్ డే జరుపుకోవడం జరుగుతుంది కాబట్టి అంటే ఈ ఒక్కరోజే జరుపుకోకుండా రోజు కూడా మనం ఎక్కడ కూడా ఈ డ్రగ్స్ అని కానీ అది కూడా చిన్నపిల్లలకు స్కూల్లో మన కాలేజీలలో కూడా చాలా ఎక్కువైపోతుంది కాబట్టి వాళ్ళకు దాని పరిణామాలు ఎట్టుంటాయని చెప్పి వాళ్ళకు అవేర్నెస్ కల్పించాలని చెప్పి ఇప్పుడు ర్యా ర్యాలీ తీయడం జరుగుతుంది అంటే మనం ఈ ర్యాలీ తీసి ఈరోజే మర్చిపోవద్దు రోజు కూడా మనం బాధ్యతగా మన సమాజంలో ప్రతి పౌరుడు కూడా డ్రగ్స్ ఎక్కడైతే ఉంటాయో మీరు ఇన్ఫార్మ్ చేయాలా మన టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఉంది మన కలెక్టర్ గారు ఎస్పీ గారు కూడా ఎప్పుడు పర్యవేక్షిస్తున్నారు కాబట్టి మీరు పౌరులు కూడా సహకరించాలి యాంటీ డ్రగ్స్ గురించి అని చెప్పి కోరుకుంటున్నారు రోజు మనకి ఇంటర్నేషనల్ యాంటీ డ్రగ్స్ అలాగే యాంటీ ట్రాఫిక్ డే సందర్భంగా మనం మన మహబూబ్ నగర్ పట్టణంలో కార్యక్రమం చేస్తున్నాం ఈ కార్యక్రమానికి మన గౌరవ జిల్లా జడ్జి గారు తర్వాత మన ఎస్పీ గారు ఇతర అధికారులందరూ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు అయితే ఈ మాదక ద్రవ్యాల వినియోగం ఎక్కువ కాకుండా తగ్గించడంతో పాటు ఎవరైతే వీటిని ఉపయోగిస్తున్నారో ఎవరు సప్లై చేస్తున్నారో వాటి మీద కూడా చాలా కఠినమైన చర్యలు తీసుకోవడాన్ని జిల్లా యంత్రాంగం నిరంతరం కూడా పర్యవేక్షిస్తూనే ఉంది ప్రతి నెల మనకి ఎన్కోడ్ మీటింగ్స్లో కూడా ఒకవైపు ఎన్ఫోర్స్మెంట్ ఎట్లా జరుగుతుంది అనేది పర్యవేక్షించడంతో పాటు ఇంకోవైపు పెద్ద ఎత్తున అవేర్నెస్ కార్యక్రమాలు నిర్వహించడం కూడా ప్లాన్ చేయడం జరుగుతూ ఉంది దాంట్లో భాగంగానే మన జిల్లాలో చాలా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లో కూడా మనం పెద్ద ఎత్తున అవగాహన కార్యక్రమాలు నిర్వహించాము అదేవిధంగా ఒకవైపు పోలీస్ శాఖ అదేవిధంగా ఎక్సైజ్ శాఖ వీరందరూ కూడా ఎన్ఫోర్స్మెంట్ని కూడా పకడ్బందీగా చేపట్టడం అనేది జరుగుతుంది అయితే నేను అందరికీ విజ్ఞప్తి చేసేది ఏమిటి అంటే ఈ మాదక ద్రవ్యాలకి అలవాటు పడితే మొత్తం అంతా నాశనం అయిపోతుంది సో దీనికి సంబంధించి మన కుటుంబ సభ్యులు కానీ లేకపోతే స్కూల్స్ కాలేజెస్ అయితే టీచర్లు అధ్యాపకులు అదేవిధంగా ఉద్యోగాలు ఉద్యోగస్తులు అయితే ఉద్యోగం చేస్తున్న ప్లేస్లో కొలీగ్స్ అందరూ కూడా దీని మీద నిఘా పెట్టాల్సిన అవసరం ఉంది వారికి ఏదైనా సమాచారం తెలిస్తే మనకి వెంటనే చెప్పచ్చు మనకి టోల్ ఫ్రీ నెంబర్స్ డైల్ హండ్రెడ్ ఉంది వన్ నైన్ జీరో ఎయిట్ ఉంది ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి ఎక్కడ సమాచారం తెలిసిన పా పౌరుకి కూడా ఈ బాధ్యత ఉంది మన సమాజంలో ఇది విస్తరించకుండా చూసుకోవడం అనేది కాబట్టి అందరినీ కోరుతున్నది ఏమంటే ఇలాంటిది ఎక్కడ ప్రోత్సహించద్దు మీకు సమాచారం తెలిస్తే తెలియజేయండి